J P nine news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలో మల్లారెడ్డి ఇంజినీరింగ్ కాలేజు MREC లో జరిగిన పంతొమ్మిదవ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి. ఆలా మాట్లాడుతూ ఏది లేకపోయినా విద్య మాత్రం ఉండాలి, అందరూ బాగా చదువుకోవాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేసి గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది.
Congratulations once again for all our awardees.
Through tough hard work, discipline, finally winning.
Honest in our thoughts, deeds, and discharge our duties utmost satisfaction. We shall always maintain the integrity of our alma mater and uphold the dignity of our profession. We shall utilize our knowledge, skills, and experience to the best of our abilities in order to
Also started this university, not only for M S and P H D. There are so many verticals, what you know better than us, because what is the technology, what is the your professional, professional specializations in this university, M S programs also. I think Raja Reddy sir maybe explain maybe much more detail for M S programs, maybe with the form of uh, website or in the form of other way around, but P H D programs also. Try for M S programs here or maybe go for outside of the campus, maybe out of the country. Because my advice is please try to go for the out of the country sometimes. Maybe within India, all universities are same. We are also on par with Professor Jayashankar University. We are on, we sometimes infrastructure point of more than that. As a university head of the institution, as a vice chancellor, I am telling you, some facilities we are very strong compared to the even Professor Jayashankar University as well. Because it is a private university, automatically we need to spend some time in the infrastructure facilities, maybe the farming, or maybe machinery, or maybe the laboratory, or maybe computing facilities, each and every way. That is a great honor. Coming to I C A R point of view, people will uh, confusing sometimes I C A R is degree, I C A R is a important uh, accreditation. It is not approved body, it is accreditation body. But your degree is valid in the U G C Government of India or maybe Government of Telangana. It is not just like that we are giving degree and taking up the printout and giving. Please try to remember on this occasion.
Success అనేది మన చేతిలో ఉంటుంది, భగవంతుడు అనేది మన దగ్గరనే ఉంటుంది. సక్సెస్ ఎవరో మనకు తీసుకొని రారు, తీసి పెట్టరు, మనకు బజార్లో దొరకదు సక్సెస్. అది మనం కష్టపడితేనే మనకు సక్సెస్ అవుతుంది. మీకు మోడల్గా నేనే చెప్తున్నాను. నేను ఇది ఈ ఊరు ఏది గుర్తా మీకు? ఇది మా అమ్మమ్మ ఊరు. ఈ ఈ ఈ విలేజ్లో పక్కకు ఇప్పటికీ మా అమ్మమ్మ ఊరు ఉంది, అది ఇల్లుంది. నేను ఇక్కడనే పుట్టినా, నాకు డెబ్బై ఒక సంవత్సరం. ఇక్కడ ముప్పై ఇండ్లే ఉండే అప్పుడు. మొన్నటిదాకా two thousand nineteen ninety five two thousand దాకా కూడా ముప్పై నలభై ఇండ్లే ఉండే. ఈరోజు ఎంత పెద్ద హబ్ అయిపోయింది, ఎడ్యుకేషనల్ హబ్ అయిపోయింది. ఈరోజు మైసమ్మ కూడా అంటే గుండ్లపోచంపల్లి అంటే దేశంలోనే ఒక పెద్ద హబ్ ఎడ్యుకేషనల్ హబ్ అయిపోయింది. అంటే నేను ఒక సింపుల్ మ్యాన్. నా పరిస్థితి సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్లో నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా ఏజ్ ట్వంటీ త్రీ. సెవెంటీ సిక్స్లో నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా పరిస్థితి ఏంది? ఒక సైకిల్, రెండు మిల్క్ can, రెండు పాల క్యాన్. ఇవాళ నా పరిస్థితి ఏంది? పెద్ద ఎంపైర్ సామ్రాజ్యం స్థాపించిన, ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇండియాలో టాప్ టెన్లో ఉన్న నేను ఎడ్యుకేషన్స్. నాకున్న ఇన్స్టిట్యూషన్స్ ఎవరికి లేరు, అన్ని నాకున్న కోర్సులు ఎవరి దగ్గర లేవు. ఇండియాలో తక్కువ మంది కానీ ఇంత పెద్ద స్ట్రెంగ్త్తో ఉన్నారు, ఇంత పెద్ద నంబర్తో ఉన్నారు. కాబట్టి ఇది ఆషామాషి కాదు. మరి నేనేం ప్రొఫెసర్ని కాదు, నేనేం టీచర్ని కాదు, నేనేం డాక్టర్ని కాదు, నేనేం ఇంజనీర్ని కాదు. నాకు ఫుల్ ఫామ్ ఇప్పుడు ఇప్పటిదాకా ఫుల్ ఫామ్ నాకు బీటెక్ తెలియదు, బీఎస్సీ తెలియదు, అయినా ఇంత పెద్ద సంస్థలు నడిపిస్తున్నాను. అంటే మనిషి ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు. దానికి మల్లారెడ్డి ఎగ్జాంపుల్. మీరు కూడా నా తానే ఏం లేనప్పుడే నేను ఈ నలభై ఎనిమిది నలభై ఏడేళ్ళలో ఇంత పెద్ద సామ్రాజ్యం స్థాపించిన. మీ రోజు ఇవాళ మీరు ఒక అగ్రికల్చరలిస్ట్గా ఒక డిగ్రీ మీ చేతిలో ఉంది, జాబ్ కూడా సర్టిఫికెట్ ఉంది. మరి ఈ నలభై ముప్పై నాలుగు ఏళ్లలో మీరు కూడా ఎంత పైకి పోవచ్చు, ఎంత గొప్పలు కావచ్చు, ఏం చేయొచ్చు, ఎంత సాధించవచ్చు, ఎంత అవకాశాలు ఉన్నాయంటే ప్రపంచమంతా కూడా మిమ్మల్ని చూస్తుంది. మీకు స్కై లిమిట్, అంత అవకాశాలు ఉన్నాయి మీకు. ఇప్పటిదాకా మేము కష్టపడి రకరకాలుగా కష్టపడి ఈ లెవెల్కి వచ్చినాం. ఇప్పుడు మీదంతా టెక్నాలజీ, మీరంతా కూడా ఈ టైం ఈ తర్వాత అంతా టెక్నాలజీ మీదనే. ఫామ్లో పోయినా టెక్నాలజీతోనే పనిచేయాలి. ఇప్పుడు పెద్ద పెద్ద గూగుల్, ఫేస్బుక్, యాప్లు అంతా ఇవన్నీ కూడా అమెజాన్ వీళ్ళంతా టెక్నాలజీతోనే పనిచేస్తున్నారు. నా లెక్క కాలేజీలు నడిపిస్తలేరు, నా లెక్క బిజినెస్లు చేస్తలేరు, వ్యాపారాలు చేస్తలేరు, వాళ్ళదంతా టెక్నాలజీ. ఇప్పుడు గూగుల్ ఉంది, వాళ్ళ పని ఏంది? గూగుల్ పని Data gather చేస్తారు. డాటా ఏంది? మల్లారెడ్డి పొద్దున్న నుంచి ఇంటికాడికి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్ళిండు, ఎన్ని గంటలకు వచ్చిండు ఇక్కడ కాలేజీకు, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడిండు, ఎంతసేపు మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, మనదంతా డాటా తయారు చేసేది, గ్యాదర్ చేసేది మన గూగుల్. యాపిల్ ఏం పని చేస్తుంది? సెల్ ఫోన్లు తయారు చేస్తుంది, యాపిల్ ఫోన్ తయారు చేస్తుంది. పన్నెండు పదమూడు వేలకు తయారు చేస్తాడు. Two G, three G, four G, five G చేస్తాడు. ఎవ్రీ ఇయర్ ఒక కొత్త జీ తీసుకొస్తాడు, పదివేలు పెంచుతాడు, మనమే ఎగబట్టి కొంటున్నాం. టెక్నాలజీ వాళ్ళు చేసి, మీరు చేసే పని కూడా టెక్నాలజీ. రేపటి నుంచి కూడా మీరు ఈ సీడ్ కంపెనీలు కానీ ఈ పని అంతా కూడా టెక్నాలజీలో లీనమై సీరియస్నెస్ ఉండి దాంట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మీరు ప్రపంచంలో పర్ఫెక్ట్ అవుతారు. మీరు అవకాశాలన్నీ మీకే ఉన్నాయి. ఛాన్సెస్ జపాన్ కానీ, జర్మనీ కానీ, అమెరికా కానీ ఎక్కడ కూడా సీనియర్ సిటిజన్సే ఉన్నారు, అంతా ఓల్డ్ మ్యాన్సే ఉన్నారు. ఇట్లా మన ప్రొఫెసర్ల మాదిరిగా young team, young scientist, young అంటే మీరే.